ప్రజలందరికీ జూన్ నెల ఆరో తేదీ అలసిన వారిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినము ఒక ప్రత్యేకమైన దినము. అదేమనగా దైవజనుడు మన ఆత్మీయ తండ్రి భక్తసింగ్ గారి యొక్క జన్మదినం. అదేవిధంగా ఈ దినము పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరినీ కూడా రక్షకుడైన యేసు ప్రభువు సమృద్ధిగా దీవించునుగాక. యెహోవా సన్నిధిలో నుండి పారిపోవలనని యోనా లేచెను. యోనా ఒకటి మూడు. యోనా కథ నిజముగా జరిగిన చరిత్ర. ఇది పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినది. ఆయన పరిసయ్యులతో మాట్లాడుచున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు యోనాను గూర్చిన సంఘటన ఎత్తి మాట్లాడెను. మనము ఆయన చెంతకు వచ్చు వరకు, ఆయన మార్గములను అర్థం చేసుకుని వరకు ప్రేమగల దేవుడు మనలను వెదుకుటలో ఆయన ప్రేమను ఓపికను ఎట్లు కనబరచునో ఇది మనకు తెలియజేయుచున్నది. కానీ మనము మన బుద్ధిహీనతను బట్టి ఆయన యొద్ద నుండి పారిపోవుటకు చూచుదుము. ఆయనకు విధేయత చూపుట కంటే దేవుని యొద్ద నుండి పారిపోవట ద్వారానే బాగుగా నుందుమని అనుకొందుము. దేవుడు యోనాకు నినవే పట్టణమునకు పోయి పశ్చాత్తాపమును గూర్చి బోధించు గొప్ప బాధ్యతను అప్పగించెను. యోనా ఒకటి ఒకటో వచనం రెండో వచనం. నిజముగా దేవుని జత పనివానిగా నుండుట గొప్ప ఆధిక్యత, ఘనత. ఎంత గొప్ప ఘనతను ఆధిక్యతను దేవుడు తనకు అప్పగించెనో యోనా గ్రహించలేకపోయెను. కృతజ్ఞత కలిగి ఉండుటకు బదులు అతడు పారిపోచుండెను. ఆకస్మికముగా ఒక గుమస్తాకు రాష్ట్ర గవర్నరుగా ఉన్నత పదవి వచ్చినదనుకుందాము. అప్పుడు అతడు ఆ పదవిని తిరస్కరించునా? లేదు. అతడు సంతోషముతో కృతజ్ఞతతో దానిని అంగీకరించును. దేవుడు యోనాకు నినవే పట్టణస్థులకు పశ్చాత్తాపమును గూర్చి బోధించుమని ఆజ్ఞాపించెనని స్పష్టముగా తెలియచున్నది. తాను సాక్ష్యమిచ్చినట్లు యోనా దేవుని యందు భయభక్తులు గలవాడు. యోనా ఒకటి తొమ్మిది. కానీ అతడు దేవునికి అవిధేయతను చూపి ఆయన సన్నిధిలో నుండి పారిపోయెను. యోనా దేవుడు తనకు అప్పగించిన ఆ ఘనమైన పని నుండి పారిపోయినట్లు అనేక మంది యవనస్తులు లోక సంబంధమైన లాభము కొరకు, సుఖభోగముల కొరకు దేవుని ఆజ్ఞను లక్ష్యము చేయక పారిపోదురు. ప్రభువు చేత ఎంతమంది యవనస్తులు ఆయన సేవకు పిలువబడిరి. కానీ వారు ఉద్యోగము చేయుచు ఇంకా మేలైన రీతిలో సేవ చేయవచ్చునని తలంచుదురు. వారు దేవునికి అవిధేయత చూపించడం ద్వారా ఎంత నష్టము కలిగినదో తరువాత తెలుసుకుందురు. ఎవరైతే దేవుని గురించిన లోతైన అనుభవము కలిగి ఉండరో వారు ఆయన తమతో ఏమి చెబుతున్నాడో అర్థము చేసుకొనలేరు.
ఎవరు ఎవరు ఒక్క నిమిషం. అందువల్లనే వారు సంపూర్ణ విధేయతను చూపించరు. అదే విధముగా అనేకులు దేవునికి భయపడదురు కానీ ఆయన చిత్తమును ఆయన మార్గములను వారు అర్థం చేసుకొనలేరు. అందువల్లనే వారు దేవుని చిత్తమునకు వ్యతిరేకముగా అనేక పనులు చేయుదురు. అందరికీ వందనాలు. Thank you.